నెల్లూరు జిల్లాలో క్వార్ట్జ్ పరిశ్రమను ఏర్పాటు చేయాలనుకున్న ఆలోచనను విరమించుకున్నట్లు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రకటించారు. వెయ్యి మందికి ఉపాధి కల్పించాలని పరిశ్రమ ఏర్పాటుకు సంకల్పిస్తే క్వార్ట్జ్ ఎగుమతుల విషయంలో తనపై కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు.
ఒక మంచి పని చేస్తున్నాను, ఒక ఫ్యాక్టరీ పెట్టాలనే ఉద్దేశంతో ఈ క్వార్ట్జ్ the మన గవర్నమెంట్ రాగానే ఒక ఫ్యాక్టరీ పెడతాం నెల్లూరు జిల్లాలో, దాదాపు ఒక వెయ్యి మందికి ఉపాధి కల్పించగలుగుతాం. దాదాపు ఒక నాలుగు వందల కోట్లు పెట్టుబడి, దానికి చాలా హోంవర్క్ కూడా చేశా. ఫినీ క్వార్ట్జ్ అని ఒకటి, లక్ష్మీ క్వార్ట్జ్ అని రెండు కంపెనీలతో స్టార్ట్ చేశాం. Twenty four twenty five Chennai port నుంచి ఎక్స్పోర్ట్ అయిన మొత్తం క్వార్ట్జ్ లక్ష అరవై వేల టన్నులు. దాంట్లో మేము చేసింది పంతొమ్మిది వేల ఆరు వందల ఎనభై తొమ్మిది టన్నులు. ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు, దోసుకున్నా దోసుకున్నా దోసుకున్నా, ఏంది దోసుకునేదని? పంతొమ్మిది వందల టన్నుతో ఏంది నా టర్న్ ఓవర్ ఎంత, నా సొంత వర్కులు నేను చేసేది ఏంది? ఇంత చేసింది పంతొమ్మిది వందల టన్నులు. ఇరవై మూడు ఇరవై నాలుగు కానీ చూశారంటే దాదాపు తొమ్మిది లక్షల అరవై ఏడు వేల టన్నులు ఎక్స్పోర్ట్ చేశారు. ఎవరు సో కాల్డ్ నన్ను విమర్శించారు, రేపు మళ్ళీ విమర్శిస్తారు, నో ప్రాబ్లం. ఎందుకంటే వాళ్ళ కర్మకి వాళ్ళు పోతారు, అది భగవంతుడు చూసుకుంటాడు. ఇంకా నేనుగా ఈ రెండు కంపెనీలు కానీ ఈ క్వాడ్ సంబంధించి మొత్తం క్లోజ్ చేసుకుంటున్నాను.